Hello, good evening all. నాకు ఒక టెన్షన్, కొత్త టెన్షన్ స్టార్ట్ కొత్త టెన్షన్ స్టార్ట్ అయింది. ఈ ప్రమోషన్స్ గురించి ఒక కాలేజ్ పెట్టి దాంట్లో ఒక లెక్చరర్ని చేసేస్తారేమో అని ఫ్యూచర్లో.
పెట్టొచ్చు కదా కాలేజ్.
అదే అదే అనిపిస్తుంది.
యా, నేను ఫ్యాకల్టీగా కూడా వచ్చేస్తాను.
ఆ, చాలా భయం కూడా వేస్తుంది ఇప్పుడు. Thank you, thank you. So first of all, good evening Bhairavam cinema unit అందరికీ. సో నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. May thirtieth, so please go and watch Bhairavam. And ఈ టీం అందరికీ uh, నాకు ఒక మంచి గుడ్ రిలేషన్ ఉంది అండ్ కనెక్షన్ ఉంది. And I start with Vijay. Vijay అక్కడ? So Vijay, very good friend of mine. తను చేసిన అన్ని సినిమాలు చాలా డిఫరెంట్ జోనర్స్ ట్రై చేస్తాడు. అండ్ ఈ సినిమాకి చాలా హార్డ్ వర్క్ చేశాడు. అండ్ నేను తమిళ సినిమా చూడలేదు, బట్ నేను మా ఇద్దరు షూటింగ్ ఆర్ఎఫ్సిలో జరుగుతున్నప్పుడు తను మేము కలిసాం. ఆ రోజు శ్రీనివాస్ కూడా నాకు మంచి ఒక కర్డ్ పరిచయం చేశాడు. అప్పటి నుంచి అదే కర్డ్ తింటున్నాను, పెరుగు. నువ్వు నువ్వు ఇచ్చిన బ్రాండ్ పెరుగే తింటున్నాను. సో ఆ రోజు మంచి ఫుడ్తో పాటు చాలా మంచి కంటెంట్స్ నాకు ఐప్యాడ్లో సీన్స్ చూపించారు, సాంగ్స్ చూపించారు, యాక్షన్ సీక్వెన్స్ చూపించారు. అండ్ యాక్షన్ మూవీస్ ఇష్టపడే వాళ్ళందరికీ ఇది ఒక సూపర్ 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 ఒక వైబ్ ఇస్తుంది. So don't miss it. And Vijay, all the best and big day thirtieth. డెఫినెట్గా మంచి హిట్ కొడతావు, పలికేస్తుంది. చూశాను నేను, చాలా బాగుంది. అండ్ అలాగే ఈ సినిమాలో యాక్ట్ చేసిన యాక్టర్స్, నేను హీరోస్ కంటే కూడా యాక్టర్స్ అంటాను. ఎందుకంటే మనోజ్ గారు, ఎప్పుడు భయ్యా మనం చాలా లాంగ్ బ్యాక్ కదా, నేను తప్పుడు నుంచి మేజర్ చంద్రకాంత్ నుంచి అండ్ చాలా మంచి మంచి చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా చాలా చాలా మంచి క్యారెక్టర్స్ చేశాడు. అండ్ అలాగే హీరో అయ్యాక కూడా చాలా చాలా మంచి రోల్స్ చేశారు, చాలా మంచి మూవీస్, హిట్ మూవీస్ చేశారు. And after long time so మళ్ళీ తను ఒక కంబ్యాక్ ఫిల్మ్గా రాబోతుంది. Manoj, I wish you all the best. వాటన్నిటికంటే నిన్ను ఈరోజు ఇక్కడ వచ్చి రాగానే ఫ్యామిలీతో కూర్చొని ఇద్దరు పిల్లలతో క్యూట్గా నవ్వుతూ కూర్చున్నావు. That made me like very very happy. And నువ్వు నవ్వుతూ కూర్చుంటే చాలా బాగుంది. Please be like that forever. And అలాగే అంటే చాలా పాజిటివ్ వైబ్ ఉంది డార్లింగ్, సీరియస్గా చెప్తున్నాను. స్టార్ట్ అయింది నీ టైం స్టార్ట్ అయింది. <laughs> అలాగే అలాగే రోహిత్ రోహిత్ బ్రదర్, తను కూడా చాలా సినిమాలు మేము ఓపెనింగ్స్లో కానీ చాలాసార్లు కలుస్తున్నాం తన మూవీస్ అప్పుడు కూడా. And very very good actor and very subtle performance చేయడంలో మిమ్మల్ని కొట్టేవాళ్ళు లేరు. అండ్ డెఫినెట్లీ ఈ సినిమాలో మీ కెరియర్లో కూడా ఇది one of the best film అవుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ అలాగే I wish you all the best brother. And అలాగే శ్రీనివాస్ గారు, my brother. And శ్రీనివాస్తో నాకు ఎప్పుడు మా బెల్లంకొండ సురేష్ గారుతో నేను అసిస్టెంట్ డైరెక్టర్గా చేశాను ఆయన బ్యానర్లో కందిరీగ ఫిలిం నాకు చాలా మెమరబుల్ ఫిలిం. నన్ను రైటర్గా నేను డైరెక్షన్ వైపు వెళ్ళటానికి కూడా నన్ను ఒక పుష్ చేసిన ఫిలిం అది కందిరీగ. సో ఆ జర్నీ నేను ఎప్పటికీ మర్చిపోలేను. అండ్ సురేష్ గారితో నాకు బాగా గుర్తు ఏంటంటే, నేను ఆ మధ్య మొన్న ఒక షోలో కూడా చెప్పాను, and very very hyper Seenu, చాలా హైపర్. అండ్ ఎంత హార్డ్ వర్క్ చేసేవాడు అంటే మార్నింగ్ టు ఈవినింగ్ వచ్చే డ్యాన్స్ క్లాసులు ఏంటో, ఫైట్లు ఏంటో, మేము బైక్ అప్పుడప్పుడు చూసేవాళ్ళం ఆఫీస్ బయట ఏదో సౌండ్స్ వచ్చి హూ హా అనే సౌండ్స్, పెద్ద పెద్ద డ్యాన్స్లు పెట్టి ఏదో చేస్తుండేవాడు. కొడతాడు ఖచ్చితంగా మంచి హీరో అవుతాడు అనుకున్నాను. అండ్ ఇక్కడ నుంచి బాలీవుడ్కి అటు ఇటు ఎక్స్ట్రాడినరీగా కెరియర్ బిల్డ్ చేసుకుంటూ వస్తున్నావు. So and I wish you all the best. And డెఫినెట్గా ఈ సినిమా నీకు కూడా చాలా మంచి పేరు తెస్తుంది అండ్ నీ కెరియర్లో ఇంకో one of the best film అవుతుంది అనుకుంటున్నాను. అండ్ ముగ్గురు హీరోలు కలిసి చేసేటప్పుడు ఫస్ట్ పక్కన పెట్టాల్సింది ఈగో. సో అది పక్కన పెట్టి చేశారని అనిపిస్తుంది చూస్తుంటే. అండ్ ఫంక్షన్లో చూస్తున్నా, ప్రమోషన్స్లో చూస్తున్నా, చాలా కలిసిపోయి ఏదో బ్రదర్స్ లాగా కనిపిస్తున్నారు. అండ్ డెఫినెట్లీ అది సినిమాకు కూడా చాలా ప్లస్ అవుతుంది. And definitely I wish it's going to be very very big hit. And అలాగే బ్యూటిఫుల్ యాక్ట్రెసెస్ అండ్ అదితి ఇప్పుడే చెప్పాడు సీను నీ గురించి, నీ బయోపిక్ చెప్పాడు, అసలు నువ్వు డాక్టరు, డ్యాన్సరు, సింగరు అన్నీ చెప్పారు. And I wish you all the best, multi talented and and welcome to Tollywood. And అలాగే దివ్య గారు అండ్ అలాగే ఆనంది, సో తెలుగు అమ్మాయి అందరికీ నా బెస్ట్ విషెస్. డెఫినెట్లీ సినిమా మంచి పేరు తీసుకురావాలనుకుంటున్నాను. అలాగే Sampath brother all the best ఈ బ్యానర్లో నెక్స్ట్ తీయబోయే ఫిలింకి. అలాగే రాధామోహన్ గారు మంచి డాన్సర్ అని నాకు మొన్నే తెలిసింది, ఒక షోలో చాలా బాగా చేశారు. ఆయనతో పాటు మమ్మల్ని కూడా డ్యాన్స్ చేయించారు, నేను వైరల్ అయ్యా ఆయన ద్వారా. So keep it up sir, బాగుంది, అప్పుడప్పుడు చేస్తూ ఉండండి డ్యాన్స్లు. చేశారు ఆల్రెడీ, ఓ వెరీ గుడ్. రాగానే సీను రాగానే ఒక్క ఎత్తు పైకి లేపాడు ఆయన్ని, నా ముందు ఇలా పైకి లేపాడు, అలా వెళ్ళి అలా ల్యాండ్ అయ్యాడు సేఫ్గా. ఒక నిమిషం టెన్షన్ అయ్యాను నేను. Once again I wish you all the best team. And ముగించే ముందు ఒక చిన్న కాంటెస్ట్ పెడదాం అనుకుంటున్నాను.
అవునా? Thanks అండి, మీరు మీ సినిమాలకే కాకుండా వేరే సినిమాలకు కూడా ప్రమోషన్ ఐడియాలు ఇస్తున్నందుకు.
అనుకో ఎక్స్ ఇదే ఎక్స్పెక్ట్ చేశా, ఎందుకంటే ఎలాగో నాకు నన్ను ఒక దానిలో ముందుకు తీసుకెళ్తున్నారు కదా మీరే, ప్రతి స్టేజ్లో మీరే హోస్టు.
యా, చెప్పండి. యా,
నా గురంటే చెప్పే ముందు నా ప్రమోషన్స్ గురించి చెప్తారు, దానికే బిల్డప్ ఇస్తారు.
అవును అవును, ఫస్ట్ అదే స్టార్ట్ అయింది కదా.
సో ఏంటంటే ఈ స్టిల్ చూసావు కదా, సో ఆ ముగ్గురు అక్కడ ఉన్నారు కదా, ఫస్ట్ మీ నుంచి స్టార్ట్ చేద్దాం. Give a nice comment, ఆ స్టిల్కి ఒక కమెంట్ చెప్పండి.
త్రిమూర్తులు.
ఓకే, మైక్ ఆ ముగ్గురు హీరోలకి పాస్ చేయండి.
అబ్బా మైక్ ఇవ్వండి.
ఫస్ట్ ఎవరు చెప్తారు? మనోజ్ బ్రదర్ కమెంట్ ఇవ్వండి.
ముగ్గురు మొనగాలు.
అబ్బా సూపర్ బ్రదర్కి.
సంబంధం ఏంట్రా? ఎవర్రా అది? ఆ పిక్చర్కి దానికి సంబంధం ఉందా?
The trio.
Okay good. Director నువ్వు కూడా ట్రై చేస్తావా?
సేమ్ అంతే అన్న చెప్పేసాడు భైరవం.
ఓకే సీను నువ్వు.
The Knight Riders.
Okay, మీరేమైనా ట్రై చేస్తారా? వద్దు. ఓకే, ఇప్పుడు నేను చెప్తా ఎవరిది బెస్టో చెప్పాలి. ఎ- ఎవ్వరు తగ్గట్లేదుగా,
అస్సలు
ఎవ్వరు తగ్గట్లేదుగా అన్నట్టుంది అది. ముగ్గురు అలా చూస్తున్నారు కదా.
ఈ టైటిల్ చాలా బాగుంది, ఇది కరెక్టా కదా అని విజయ్ గారు చెప్పాలి. అండ్ అలాగే ఈ సినిమా అంతా ఫ్రెండ్షిప్, బ్రదర్హుడ్ బేస్ చేసుకొని నడుస్తుంది కాబట్టి మీకు ఇండస్ట్రీలో బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? ఇదొకటి మాకు తెలుసుకోవాలి.
నాకు ఇండస్ట్రీలో అంటే so always I hang up Vamsi Paidipally is very good friend of mine. And అలాగే అండ్ గోపి మలినేని ఎక్కువ హ్యాంగ్ అప్ ఈ ఇద్దరు. So
Okay, thank you, thank you so much. And వెళ్ళే ముందు మా దగ్గర భైరవం బాక్స్ దొరికేసిందండి. ఆ బాక్స్ ఒకసారి తీసుకొని వచ్చేస్తారా? దీంట్లో మొత్తం మనకి భైరవానికి సంబంధించినటువంటి నిధి ఏదైతే ఉందో అది ఇవాళ మనం రివీల్ చేసేయబోతున్నాము. అది మీ చేతుల మీదుగానే ఓపెన్ చేయాలి మీరు. అండ్ దాంతో పాటుగానే వేదిక మీదకి ఆహ్వానం చేస్తున్నాము మా ప్రొడ్యూసర్ రాధామోహన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. డైరెక్టర్ విజయ్ కనకమేడల గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. చేయొచ్చు. మౌనిక గారి మాటలు మేము ఎప్పుడూ వినలేదు. ఒక్కసారి what is your expectation on Bhairavam Mounika గారు?
I think it's going to be a super blockbuster. We're all waiting for it.
Okay, Manoj character గురించిన ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
చింపేశాడు. <laughs>
గజపతి చింపేశారా? Okay, one line that you want to dedicate to Manoj today in Bhairavam pre release event.
A line that I want to dedicate.
Yes.
Fly high.
Manoj, thank you so much Mounika గారు.
Yeah, thank you, thank you.
Very very happy to see you here.
Thank you. Pleasure's mine.
పాప ఏది? అటు వెళ్ళినట్టుందా? ఓకే ఓకే, వేరే కాల్ షీట్. ఓకే ఓకే, మా బ్యూటిఫుల్ హీరోయిన్స్ ముగ్గురు. అదితి
ఒక సీ ఒక సీన్ డైరెక్ట్ చేయాలా? నేను డైరెక్ట్ చేస్తే యాక్షన్ సీక్వెన్స్ చేస్తాను, and I mean action movie చేస్తాను కాబట్టి, అండ్ అన్ని రియల్ స్టంట్స్ ఓరియంటెడ్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు చిన్న సీను. తమ్ముడు రెడీయా? నువ్వే హీరో కదా ఇప్పుడు, <laughs> కూర్చొని కాదు. <laughs> ఇప్పుడు ఆ స్టేజ్ మీద నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి డన్నా? Okay ready.
అమ్మా, ఎంత పని చేసావమ్మా, నాకు పని లేకుండా చేసావు అసలు. వామ్మో, ఏం జరుగుతుందిరా ఇక్కడ? అమ్మ బాబోయ్, ఫైట్ సీక్వెన్స్ అంటే నటరాజ్ మాస్టర్ అవసరం లేకుండానే డైరెక్షన్.
మాస్టర్, ఫైట్ మాస్టర్ గారు ప్లీజ్ అన్న కొంచెం జరగండి అన్న, ఇక్కడ మీరు కొంచెం అక్కడ ఉండండి మాస్టర్.
హలో ఎవ్రీబడి, ఎలా ఉన్నారు అందరూ?
బాగున్నారా?
అక్కడ ఉండండి, రోల్ చేస్తూ వస్తాము, రోల్ చేసుకుంటూ
సాయి, అప్పుడే స్పీచ్లు లేవు.
తప్పదండి, పాప అందరిని మన స్టేజ్ మీద తెప్పించేశాడు కదా అన్న.
వస్తాం, అక్కడ తగలకుండా చూడండి.
అయితే ఓకే.
ఇప్పుడు తమ్ముడు ఏంటంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి డైవ్ చేసి ఒక రెండు రోల్ చేసుకుని వెళ్ళి సీట్లో కూర్చోవాలి.
అన్న ఒక్కసారి మీరు చూపిస్తే డెఫినెట్గా చేసేస్తా.
ఇద్దరు కలిసి చేయాలి.
Sir sir
నేను ఎప్పుడు డైరెక్టర్ గారు చూసిన తర్వాత చేస్తా అన్న.
కానీ నేను చూసిన తర్వాత బాగుందని క్లాప్ కొట్టి వెళ్ళిపోయావు అనుకో.
మీరు చూడలేదా? మీరు నన్ను సెట్లో చూడలేదా? ఎప్పుడు నేను డైరెక్టర్ గారి దగ్గర నుంచి ఇన్స్పైర్ అవుతా.
చూశాను, చెప్పనా
ఆమె డైరెక్టర్స్ పెట్టన్నా.
సార్ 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 మనకి ప్రొడ్యూసర్ ఉన్నారు సార్ అక్కడ,
అన్నా అన్నా
ప్రొడ్యూసర్ గారు?
నారా రోహిత్ గారు.
అన్నా అన్నా ఆమె డైరెక్టర్స్ పెట్. ఎప్పుడు డైరెక్టర్ గారు చేసిన తర్వాత నేను చేస్తాను అనమాట.
అవునా?
అవును. సో మీరు ఇప్పుడు డైరెక్టర్ కదా, మీరు ఇప్పుడు డైరెక్టర్ కదా, డౌటా?
ఓ వెన్నెల సాంగ్ కూడా డైరెక్టర్ గారే డాన్స్ చేసి చూపించారా నీకు? డైరెక్టర్ గారు అయితే మీరు స్టెప్ వేయాలి
కాదు, మా ప్రొడ్యూసర్ గారు ఏమంటున్నారు సార్? ఓకేనా, రెడీయా?
డైరెక్టర్ గారు, నేను డైరెక్టర్స్ పెట్టా కాదా? డైరెక్టర్స్ పెట్టా కాదా?
బాబాయ్, రోల్ కాదు సార్. డైరెక్టర్ గారు ఇప్పుడు స్టంటు ఇప్పుడు చేసిన తర్వాత తిరిగి చేస్తా అంటున్నాడు, చేయకపోతే ఏంటి? నేను చేసిన తర్వాత
డైరెక్టర్ చెప్పింది చేస్తా, డైరెక్టర్ చెప్పింది చేస్తా.
కాదు డార్లింగ్ డార్లింగ్ డార్లింగ్స్ మనోజ్ బ్రదర్, అంటే మీరు అక్కడి నుంచి జంప్ చేసి ఇక్కడికి వస్తారా?
అలా రోల్ చేసుకుంటూ వచ్చి మీ మీద కూర్చుంటా.
ఆ, ఆ, ఆ.
రేపు రేపు కాదు, రేపు పొద్దున అనిల్ గారి షూటింగ్ ఉంది. పొద్దునే మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్ ఫస్ట్ షాట్ వెళ్ళి.
నేను శేఖర్ శేఖర్ ఎక్కడ? కార్ కార్ రెడీ చెప్పు.
ఏంటి ఎవరు దూకలేదేంటి అసలు?
ఏంటి వెళ్ళిపోయారండి డైరెక్టర్?
మనోజ్ మనోజ్
వెళ్ళిపోయాడండి. ఆయన ఆయన సీన్ బాలా, ఆయనకి సీన్ బాలా.
అంటే స్టంట్స్ అన్నీ కొంచెం అంటే అందరి ముందు కాకుండా ఆన్ స్క్రీన్ చూపిస్తేనే బాగుంటుంది. స్టంట్లో కొంచెం టెక్నిక్స్ ఉంటాయి కాబట్టి అందరు కోరిక మేరకు చేయట్లేదు.
ఓకే, కాదు ఒకటి అనుకొని కిందకి వెళ్తే రెండు మూడు జరిగాయి ఏంటి? నేనే దూకేద్దాం అనుకుంటున్నాను. ఓకే, మా బ్యూటిఫుల్ హీరోయిన్స్ ముగ్గురిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Are very very talented gorgeous.